ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని సీమోను పేతురంటే, నువ్వు నిజంగా పాపాత్ముడు, నీ పాపాలన్నీ నాకు తెలుసు అంటలా యేసయ్యా. ఏమంటాడు తెలుసా? సీమోను నన్ను వెంబడించు, నిన్ను మనుషుల్ని పట్టే జాలర్నిగా చేస్తానన్నాడు. సీమోను నన్ను వెంబడించు. నువ్వు పాపాత్ముడే కావచ్చు. ఒకవేళ నువ్వు పాపాత్ముడు అయితే, అవసరమైతే నీ పాపాల కోసం నేను వెల చెల్లిస్తా, నా ప్రాణం ఇస్తా, కానీ నువ్వు కావాలి నాకు. నీ పాపాలకు ప్రాయశ్చిత్తం నేనవుతా, కానీ నువ్వు నన్ను వెంబడించు. బలహీనుడన్నావుగా, చంచలుండన్నావుగా, అసమర్థుడన్నావుగా, చేతగాని వాడిని అన్నావుగా, పాపాత్ముడిని అన్నావుగా, నిన్ను పరిశుద్ధుణ్ణి చేస్తాను, నిన్ను స్థిరుణ్ణి చేస్తాను, నిన్ను నేను వాడుకుంటాను. నీకెందుకు నిన్ను చెక్కుకునే బాధ్యత నాది. ఏం లేదు, నువ్వు జస్ట్ నన్ను ఫాలో అంతే, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు, నన్ను అనుసరించు, మొత్తం చేంజ్ అయిపోద్ది అని పిలుస్తున్నాడు.